ప్రార్థన గురించి చెప్పమంటే చాలా విషయాలు చెప్తారు, కానీ నిజంగా దేవునిని ప్రార్థిస్తున్నారా అంటే ఏమో అంటారు. నా ప్రార్థనకి జవాబు రావట్లేదంటారు. ప్రార్థనకి జవాబు రాకపోవడానికి గల కారణాలు తెలుసుకో. మనుషులతో మాట్లాడితే సంభాషణ అంటారు, దేవునితో మాట్లాడితే ప్రార్థన అంటారు. దేవునితో ఎంత ఎక్కువగా మాట్లాడితే అంత ఎక్కువగా నువ్వు ప్రార్థన చేస్తున్నట్టు, ఎంత తక్కువగా మాట్లాడితే అంత తక్కువగా ప్రార్థిస్తున్నట్టు. ఉదయం నుంచి రాత్రి పడుకోపోయే వరకు దేవునితో మాట్లాడడానికి ఒక గంట సమయం నువ్వు కేటాయిస్తే నీ జీవితంలో ఎన్నో గంటలు అద్భుతంగా ఉంటుంది. ఒకరోజు నువ్వు ఆరంభించినప్పుడు ఆయనతో మాట్లాడు, రోజు ముగించినప్పుడు ఆయనతో మాట్లాడు, మెలుకున్నప్పుడు ఆయనతో మాట్లాడు, పడుకోబోయే ముందు ఆయనతో మాట్లాడు, ఆయనతో మాట్లాడుతూనే ఉండు. ఆ మాట్లాడడమే ప్రార్థన అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకో. నా ప్రార్థనకి జవాబు రావడం లేదు అంటున్నావు, ఎందుకో తెలుసా రావడం లేదో? నువ్వు ప్రార్థన చెయ్యక మునుపు, అంటే నీ దేవునితో మాట్లాడక మునుపు నీ యొక్క విషయాలు ఇతరులకి పంచుకుంటున్నావు కాబట్టి నీ ప్రార్థనకి జవాబు రావట్లేదు. నీ జీవితంలో మంచి జరిగినా, నీ జీవితంలో సమస్యలున్నా, నీ జీవితంలో బాధలున్నా, నీ జీవితంలో ఇబ్బందులున్నా మొదటిగా నీ దేవునితో నువ్వు మాట్లాడు, వెంటనే ఆయన పరిష్కరిస్తారు. దేవునికి చెప్పడానికి ముందు ఇతరులకి నువ్వు చెప్పడం వల్ల సమస్యలు విస్తృతంగా నీ జీవితంలో ప్రవేశిస్తున్నాయి. నీ ప్రార్థనకి జవాబు రావడం లేదు. మొదటగా ఆయనకు ప్రార్థించినప్పుడు నీకు జవాబు వస్తుంది. దానియేలు మీద అనేకులు వివిధ రకాలుగా సమస్యలు సృష్టించాలని ప్రయత్నం చేసినను దేవుడు దానియేలు ప్రార్థన విని దానియేలును కాపాడాడు. దానియేలు ఇతరుల సహాయాన్ని తీసుకోలేదు, దేవుని సహాయాన్ని తీసుకున్నాడు. ఎవరి దగ్గర నిరూపించుకోవాలి నేను అనుకోలేదు. నేను తప్పు చేయలేదు రాజా, నన్ను ఎందుకు సింహబోన్లో వేస్తున్నారు అని దానియేలు రాజుతో మాట్లాడలేదు, రాజును ఒప్పించాలనుకోలేదు. తను ఆ యొక్క సింహబోన్లో వెళ్లకుండా కాపాడుకోవాలి అని తన సొంత ప్రయత్నం చేయలేదు. తను చేసింది దేవునికి ప్రార్థన, దేవునితో మాట్లాడాడు. ఆ దేవునితో ఆయన మాట్లాడడం వల్ల, మనుషులపై కన్నా దేవునిపై ఎక్కువగా ఆధారపడడం వల్ల దేవుడు దాని యొక్క విశ్వాసాన్ని చూసి గొప్ప విజయం తనకి ఇవ్వడం జరిగింది. సింహబోన్లో నుంచి సురక్షితంగా బయటకు వచ్చిన విధానం బైబిల్ గ్రంథంలో ఉంది. నీ జీవితంలో సింహబోను వంటి సమస్యలు ఉన్నాయా?
దేవుని దగ్గర రా, దేవుని దగ్గర ప్రార్థించు, దేవుని దగ్గర మోకరించు, ఆయనతో మాట్లాడు. ప్రార్థన ద్వారా ఆయనతో మాట్లాడి నీ జీవితంలో ప్రతి విషయాన్ని సరిచేసుకో.